నమస్తే, CAN MEDIA ప్రేక్షకులకు స్వాగతం. ఈరోజు ప్రధాన దినపత్రికలో వార్తలు కానీ విశ్లేషించుకున్నట్లయితే, ప్రధానంగా ఈనాడు దినపత్రిక కానీ తీసుకున్నట్లయితే, ఇంటి నిర్మాణానికి 4 లక్షలు, PMEY పట్టణ 2.0 స్కీమ్కి అనుసంధానం చేసి అమలు, కొత్తగా ఎంపిక చేసిన లబ్ధిదారులకు గుర్తింపు, ఇళ్ల స్థలాలు లేని వారికి గ్రామీణ ప్రాంతాల్లో 3 సెంట్లు, పట్టణాలలో 2 సెంట్లు అందజేత, సొంత స్థలం ఉన్నవారికి సొంత స్థలాల్లో గృహ నిర్మాణానికి అనుమతి, జర్నలిస్టులకు ఇళ్ల నిర్మాణం, సీఎం చంద్రబాబు కీలక నిర్ణయాలు, లబ్ధిదారుల ఎంపికపై సర్వే చేపట్టాలని ఆదేశం. ఈ గృహ నిర్మాణ పథకంలో ఉన్న చిన్న చిన్న సమస్యలన్నింటినీ తొలగించి చాలా సరళతరం చేసి గృహాలు కట్టుకున్నందుకు కరెక్ట్గా సద్వినియోగం అయ్యేటట్లుగా నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి జగనన్న కాలనీలలో దాదాపు 1 సెంటే ఇవ్వటం జరిగింది. అవి కూడా ఊరికి అవతల ఎక్కడో వరద ప్రాంతాలలో, కొన్ని ఏరియాల్లో వరద ప్రాంతాలలో, కొన్ని ఏరియాలలో వాగుల్లో, అంటే వాళ్ళకు ఉన్న స్థలాలలో కట్టుకోనీయకుండా ప్రభుత్వ భూమిని కానీ ప్రైవేటు భూమిని కానీ ఎక్కువ ధర పెట్టి కొని వాటిలో వాటికి 1 సెంటు వంతున కేటాయించడం జరిగింది. అవి ఎంత విచిత్రంగా ఉన్నాయంటే కనీసం వాళ్ళు జీవించడానికి సౌకర్యంగా లేవు. అంటే దాదాపు 1 సెంటు స్థలం అంటే ఎంత వస్తుంది, దాంట్లో వాళ్ళు ఎలా నివసించగలుగుతారు, బాత్రూమ్ ఎక్కడ, ఇవన్నీ కూడా ప్రధాన సమస్యగా ఉంది. కాబట్టి వాటిలో లోపాలను అధిగమిస్తూ ఇప్పుడు గృహప్రవేశ పథకంలో మంచి నిర్ణయం తీసుకోవడం జరిగింది. పట్టణాలలో 2 సెంట్లు, గ్రామీణ ప్రాంతాలలో 3 సెంట్లు వంతున కేటాయించడం జరిగింది. రైతులకు రాజముద్రతో ఇచ్చే పట్టాదారు పాసు పుస్తకం నమూనా చూపిస్తున్న సీఎం చంద్రబాబు. పాస్ పుస్తకాలు జగన్మోహన్ రెడ్డి మరి ఒక విచిత్రమైన నిర్ణయం. అంటే పాస్ పుస్తకాల మీద అన్నింటి మీద కూడా జగన్మోహన్ రెడ్డి యొక్క ఫోటో వేసుకోవడం జరిగింది. ఈ ఫోటోలు పిచ్చి ఎక్కడో మరి ఈ ఫోటోలు పిచ్చి వల్లే కొన్ని వేల కోట్ల డబ్బుల్ని వేస్ట్ చేయడం జరిగింది. ఈ రైతులు భూముల యొక్క పాస్ పుస్తకాల మీద జగన్మోహన్ రెడ్డి ఫోటో ఎందుకు? సగం జగన్మోహన్ రెడ్డి యొక్క ఓటమికి అది కూడా ప్రధాన కారణం. దాన్ని ఇప్పుడు తొలగిస్తూ పాస్బుక్ల మీద ఎటువంటి అధికార పార్టీ నాయకుల మీద ఫోటోలు లేకుండా ఒక రాజముద్ర చేత ఒక స్కానర్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ స్కానర్తో స్కానింగ్ తీసినట్లయితే మీ భూమి యొక్క మొత్తం డీటెయిల్స్ సర్వే నెంబర్లతో సహా వస్తుంది. పద్మవ్యూహంలో అభిమన్యుడలా దేశం అంతటా భయాందోళనల వాతావరణం. యువత, మహిళలు, రైతులు, చిరు వ్యాపారులు విలవిల. రాజకీయ వ్యాపార గుత్తాధిపత్యం లక్ష్యంగానే కేంద్ర బడ్జెట్. లోక్సభలో రాహుల్ ధ్వజం, ప్రధాని మోదీ, అమిత్ షా మరో నలుగురు విమర్శలు.
ఇద్దరు ఆర్డీఓలపై వేటు, మురళీ హరిశ్చంద్ర ప్రసాద్ సస్పెన్షన్. మదనపల్లి ఘటనలో మదనపల్లి కలెక్టరేట్ సబ్ కలెక్టరేట్ దహనం కేసులో ఇద్దరు ఆర్డీఓలపై సస్పెన్షన్ వేటు వేయడం జరిగింది. అదేవిధంగా సీనియర్ అసిస్టెంట్ గౌతమ్ తేజ్ మీద కూడా, సీనియర్ అసిస్టెంట్ గౌతమ్ తేజ్ సైతం మదనపల్లిలో ఫైళ్ల దహనం కేసులో ప్రభుత్వ చర్యలు, భూదందాలు, నేరపూరిత నిర్లక్ష్యం, అవినీతి అభియోగాలు. ఇప్పుడు అదే మనం సాక్షి ప్రధాన దినపత్రిక తీసుకున్నట్లయితే ఈ గృహ పథకం గురించి, ఇంటి నిర్మాణం గురించి కనీసం ఒక్క మాట కూడా ఎక్కడ రాయాల. నేను పేపర్ మొత్తం కూడా క్షుణ్ణంగా 1కి 4 సార్లు చూడటం జరిగింది. ఈ పేపర్లో ఎక్కడ కూడా ఒక సీఎం స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి ఈ గృహ నిర్మాణ పథకం గురించి చెప్పినప్పుడు దాన్ని కనీసం వేయాలి కదా. ఎందుకంటే ఆ పథకం వేస్తే వీళ్ళు ఇంతకు ముందు ఇచ్చిన జగనన్న కాలనీలకి వీటికి మధ్య ఉండే డొల్లతనం బయటపడుతున్న ఉద్దేశంతో అది చెప్పాల. కానీ ఇక్కడ ఏం రాశారంటే ఆరోగ్యశ్రీకి పొగ, ఆరోగ్యశ్రీకి పొగ, రాష్ట్ర ప్రభుత్వం వద్ద డబ్బులు లేవు, కేంద్ర పథకంతో సరిపెట్టుకోవాలన్న కేంద్ర మంత్రి పెమ్మసాని, ఆరోగ్యశ్రీ ఆసుపత్రులకు బిల్లులు రావట్లేదు, రోగులకు చికిత్సలు అందని పరిస్థితి నెలకొందని వ్యాఖ్య. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, ప్రభుత్వం వచ్చి రెండో నెల జరుగుతుంది. ఆరోగ్యశ్రీ పథకాన్ని పూర్తిగా అట్టకెక్కించింది మీరు. పేపర్ మీద 25 లక్షల వరకు వైద్యం చేయించుకొని మీరు చెప్పిన మాట వాస్తవమే. ఎందుకంటే మీరు ఎప్పుడైనా మీరు చెప్పింది ఏదైనా ప్రాక్టికల్గా జరిగిందా? నేను ఇది ప్రకటించాను, ఇది ప్రాక్టికల్గా జరిగిందనేది ఒక్కటి విషయం చెప్పండి. ఏ విషయం కూడా మీరు బాహటంగా చెప్పేది ఒకటి, చేసేది ఒకటి. అసలు ప్రతి జిల్లాలో కూడా ఆరోగ్యశ్రీ నెట్వర్క్ నుంచి చాలా హాస్పిటల్ తొలగిపోయాయి. మీరు ఇక్కడ ఒక లిస్ట్ ఇచ్చారు, ఏమని? ఆరోగ్యశ్రీ నెట్వర్క్ ఆసుపత్రులు తెలుగుదేశం పార్టీ హయాంలో 1000 లోపే, అదే వైసీపీ హయాంలో 2371. మీరు ఒకసారి లిస్ట్ ఇవ్వండి. 2371 హాస్పిటల్ మా నెట్వర్క్ పరిధిలో ఉన్నాయనేది ఒక లిస్ట్ ఇవ్వండి. సహజంగా ప్రతి సంవత్సరం సంవత్సరాలు గడిచే కొంది హాస్పిటల్ సంఖ్య కూడా పెరుగుతూ ఉంటాయి, అది వాస్తవం. కానీ మీ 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 ప్రభుత్వం, వైసీపీ ప్రభుత్వంలో నెట్వర్క్ నుంచి ఆసుపత్రులు చాలా బయటకు పోయాయి. ఎందువల్లంటే డబ్బులు ఇవ్వట్లా. డబ్బులు ఇవ్వట్లేదని ఆరోగ్యశ్రీ మీద చాలాసార్లు ప్రైవేటు హాస్పిటల్స్ అన్నీ కూడా స్ట్రైక్ చేయటం, ప్రభుత్వానికి అల్టిమేట్ ఇవ్వటం కూడా జరిగింది. దాని తర్వాత అడగంగా అడగంగా ఎంతో ఒక 1000 కోట్లు ఇవ్వాల్సి ఉంటే 100 కోట్లు ఇచ్చి మళ్ళీ మాటలు చెప్పి అటు పని గడిపించేవారు.
మీరు ఒక ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్ తీసుకోండి, ఏ జిల్లాలో మీ ఆరోగ్యశ్రీ పరిధిలో ఎన్ని హాస్పిటల్ ఉన్నాయో ఒక లెక్క ఇవ్వండి. మీరు 2371 అనే ఒక ఫిగర్ ఇచ్చారు, వాటి పేర్లతో సహా రేపు పేపర్లు వేయండి. తెలుగుదేశం పార్టీ హయాంలో 1000 హాస్పిటల్ అన్నారు, వాటి పేర్లతో సహా పేపర్లు వేయండి. అప్పుడు మీ మీద విశ్వాసం ఉంటుంది. మీరు ఊరక ఫైనల్ ఫిగర్ రాసి అబద్ధాలు చెప్తే కాదు. మీరు అబద్ధాలు చెప్పి చెప్పే మీకు మిమ్మల్ని నమ్మకుండా 11 సీట్లు ఇచ్చారు. మీరు ఇంకా అదే కొనసాగించినట్లయితే ఈసారి అది కూడా ఉండదు. ఇకనైనా మారండి సార్, మిమ్మల్ని మీరు రెక్టిఫై చేసుకోండి. ఇంకా అవే అబద్ధాలు కొనసాగిస్తూ రాసుకుంటూ పోతే ఎలా? ఈ విధంగా టార్గెట్ పెద్దిరెడ్డి, ఆ కుటుంబాన్ని మానసికంగా వేధించడమే ప్రభుత్వ పెద్దల లక్ష్యం. బా బుద్ధిమంతులు. అది కాదు, పెద్దిరెడ్డి చేసిన భూదందా అంతా ఇంత కాదు. చిత్తూరు జిల్లానే ఒక డాన్ మాదిరిగా, చిత్తూరు జిల్లా వీరప్పన్ అని కూడా అంటారు అతన్ని. ఆ రంగం ఈ రంగం లేకుండా డాన్ మాదిరిగా ప్రవర్తించి ప్రజలతో మాట్లాడకుండా, ఎప్పుడైనా ఒక మంత్రి చిత్తూరు జిల్లాలో ఒక పెద్ద నాయకుడు, చిత్తూరు జిల్లాకు మొత్తాన్ని ఇన్ఛార్జ్ అయిన నాయకుడు ఎప్పుడైనా ప్రజల చేత ఒక అర్జీలు స్వీకరించడం కానీ, ప్రజలతో మాట్లాడటం కానీ, ప్రజల్ని చైతన్యపరచ ప్రజల సమస్యలను పరిష్కరించడం కానీ చేశారా? అసలు మీరే ప్రజలకు సమస్య మీరే, ఇంకా మీరేం ప్రజల సమస్యలను పరిష్కరిస్తారు? అటువంటి పెద్దిరెడ్డి మీద బుద్ధిమంతుడు టార్గెట్ పెద్దిరెడ్డి అంటే తెలుగుదేశం పార్టీ పెద్దిరెడ్డి టార్గెట్ చేసింది. ఆ కుటుంబాన్ని మానసికంగా వేధించడమే ప్రభుత్వ లక్ష్యం. పేదవాళ్ళను మానసికంగా వేధించినప్పుడు లేదా తెలివి? పెద్దిరెడ్డి ఆ విధంగా భూదందా చేసి, పెద్దిరెడ్డి అనుచరులు ఆ విధంగా భూదందా చేసి ప్రజలను వేపక తింటున్నప్పుడు ఎక్కడికి పోయింది ఈ సాక్షి పత్రిక? ఎక్కడికి పోయింది? మీరు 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 ముఖ్యమంత్రి కాబట్టి మీరు ఏం చేశారు? ముఖ్యమంత్రిగా ఉండి జగన్మోహన్ రెడ్డి చేసింది ఒకే పని, ఎవరు జిల్లా వాళ్ళ ఇష్టం, మీరు ఎంత దోసుకుంటారో నాకు తెలీదు, మీరు దోసుకున్న దాంట్లో ఇంత నాకు ఇవ్వండి అనేది ఒక్కటే. మరి అంత భూదందా చేసి అంతమంది ప్రజలను వేధిస్తున్నప్పుడు మీరు ఏం చేస్తున్నారు? అంటే ప్రజలను వేధించడం మీకు అవసరంలా? పెద్దిరెడ్డిని వేధించడమే మీరు చూసారా? పెద్దిరెడ్డిని ఎవరూ వేధించట్లా, న్యాయపరంగా చర్యలు జరుగుతున్నాయి, న్యాయంగా చట్టపరంగా అతను తప్పు ఉంటేనే అతను శిక్షానికి అర్హుడు, తప్పు లేకపోయినప్పుడు హ్యాపీగా ఉంటాడు, ఇబ్బంది ఏముంది, అది వేధించేది ఏముంది? చట్ట ప్రకారం చర్య తీసుకుంటుంది ప్రభుత్వం, అందులో నో డౌట్. మాకు న్యాయం చేయండి. విశాఖ కలెక్టరేట్ వద్ద ఆందోళన చేస్తున్న వాలంటీర్లు. రాష్ట్ర వ్యాప్తంగా పలు కలెక్టరేట్లు, ప్రభుత్వ కార్యాలయాల్లో వాలంటీర్లు వినతి పత్రాలు. టీడీపీ ఎన్నికల హామీలు నిలబెట్టుకోవాలి, 10,000 గౌరవ వేతనం ఇవ్వాలి, ఉద్యోగ భద్రత కల్పించాలి, వేతన బకాయిలు వెంటనే చెల్లించాలి. మీరు ఒక వాలంటరీ వ్యవస్థను పెట్టారు, వాళ్ళకి 5,000 వంతున పెట్టారు. టీడీపీ ప్రభుత్వం వాళ్ళకి 10,000 పెంచుతా అన్నది వాస్తవమే. ఉద్యోగ హామీ ఉన్న వాళ్ళకి కాదు. మీరు వాలంటరీ వ్యవస్థను మీరేం కంటిన్యూగా 5 సంవత్సరాలకు అగ్రిమెంట్ ఇవ్వాల, వాళ్ళకి సంవత్సరానికి ఒకసారి రెన్యువల్ ఇచ్చారు. అయ్యే ఒప్పంద ఉద్యోగాలు కూడా కాదు. మీరే చెప్పారు మా వైసీపీ కార్యకర్తలందరూ ఇది వాలంటీర్లో 98% వైసీపీ కార్యకర్తలే, మీరు ఎవరైనా మాట వినకపోతే తీసేస్తామని మీరే చాలా సందర్భాల్లో చెప్పారు. అటువంటప్పుడు వాళ్ళని ఎట్లా కొనసాగిస్తారని అనుకోవాలి? వాళ్ళని కొనసాగించవచ్చు, కొత్త వాళ్ళని తీసుకోవచ్చు. దాని మీద ఇంకా నిర్ణయం తీసుకోలేదు. ఇప్పుడే కదా 1.5 నెల అయింది ప్రభుత్వం ఏర్పడి, దాని మీద ఒక నిర్ణయం తీసుకోలేదు. వాళ్ళకి మీరు ఇచ్చిన అగ్రిమెంట్ అయిపోయింది. మీకు ఇచ్చింది మేము ఉద్యోగాలు కాదు, గౌరవ వేతనం, మీరు చేసేది సర్వీసు అని మీరు ఎన్నోసార్లు చెప్పారు. వాళ్ళ సర్వీసు ఇప్పుడు ప్రభుత్వానికి అవసరం ఉంటే తీసుకుంటుంది, అవసరం లేకపోతే వద్దని చెబుతుంది. దాంట్లో ఇంకో కొత్త విషయం ఏముంది? మరొక ముఖ్యమైన వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.